ఈ దేశంలో ఏ చిన్న ఎన్నిక జరగనివ్వండి, పెద్ద ఎన్నిక జరగనివ్వండి, ఏదైనా కానివ్వండి, పోలీసు వారు ఆ ఎన్నికకి బందోబస్తు కోసం వెళ్తున్న సందర్భంలో వాళ్ళు ముందుగా ఒక యాక్షన్ ప్లాన్ అనేది ప్రిపేర్ చేసుకొని ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సామాన్యులందరూ ఓటింగ్లో పాల్గొని స్వేచ్ఛగా వాళ్ళ ఓటు హక్కు వినియోగించు వినియోగించుకునేలాగా పోలీసు వారు వాళ్ళ భద్రత కల్పిస్తూ ఉంటారు. అందుకోసం వాళ్ళ ఒక యాక్షన్ ప్లాన్ అనేది వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఫర్ the first time దేశ చరిత్రలో పులివెందుల లాంటి జెడ్పీటీసీ ఒక ఉప ఎన్నికకి, ఒక చిన్న ఎన్నికకి పోలీసు వారు ఏడు వందలకు మందికి పైగా వాళ్ళ భారీ యాక్షన్ ప్లాన్ ఏంటంటే బందోబస్తు కోసం కాదు, ఏ టైంకి అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, ఏ టైంకి సతీష్ రెడ్డి గారిని హౌస్ హౌస్ అరెస్ట్ చేయాలి, ఇంకా కోడి కూయక ముందే ఏ టయానికి అక్కడ జెడ్పీటీసీ అభ్యర్థి అయినటువంటి వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళి హౌస్ అరెస్ట్ చేయాలి, ఏ టయానికి గ్రామ పంచాయతీ ఎవరైతే ప్రెసిడెంట్ ఉంటాడో ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి గన్ పెట్టాలి, ఏ టయానికి ఓటర్లు అందరూ వస్తుంటే వాళ్ళందరిని ఆపే ప్రయత్నం చేయాలి, ఎక్కడెక్కడ పోలీసు వారందరిని బందోబస్తుగా ఇదిగో వాళ్ళ ఓటింగ్ అనేది పాల్గొనకుండా ఎక్కడెక్కడ ఆ ఏ ఏ రోడ్లోనే ఓటింగ్లో పాల్గొనకుండా అక్కడ అడ్డు పెట్టాలి. ఇంకా వీళ్ళు ఇక్కడ మన పోలీసు వారి దగ్గర నుంచి తప్పించుకొని వెళ్తే పోలింగ్ బూత్ దగ్గర అక్కడే వంటకాలు పెడుతూ అక్కడే బయట పక్క నియోజకవర్గాల నుంచి తీసుకొచ్చి టీడీపీ కార్యకర్తలను అక్కడే వంట వార్పు చేస్తూ పోలీసు వారిని ప్లస్ ఈ టీడీపీ కార్యకర్తలు దాటుకొని ఇంక ఓటర్ సచ్చినా కూడా ఇంక ఓటు వేయడానికి వెళ్ళడు కాబట్టి పూర్తి స్థాయిలో మనం రిగ్గింగ్ చేసుకోవచ్చు. అక్కడ వంట వార్పు కూడా వాళ్ళకి అక్కడే తింటూ ప్రశాంతంగా ఎవరైనా పోలింగ్ బూత్ పక్కన వంట వార్పు చేసే కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఇటువంటి ఎన్నిక జరగదు, ఎక్కడ కూడా, దేశం మొత్తం చూసుకున్నా కూడా. ఎందుకంటే ఈరోజు ఒకవేళ ఇటువంటి ఎన్నిక జరిగి తెలుగుదేశం పార్టీ ఓటర్లు ఎవరిని పాల్గొనకుండా రిగ్గింగ్ చేసుకుంటూ అందరిని ఓటర్లు అందరిని భయభ్రాంతులకు గురి చేస్తూ కాళ్ళు పట్టుకుంటామయ్యా మమ్మల్ని ఓటింగ్లో పాల్గొనడానికి పంపించండి అని వేడుకున్నా కూడా పోలీసు వారు పంపించకుండా ఇదే దూరంలో వాళ్ళు వెళ్తుంటే ఈ గెలుపు టీడీపీ మనస్సాక్షి చెప్పుకోవడానికి కూడా వాళ్ళు అంగీకరించరు. వాళ్ళు గర్వంగా ఇది నా గెలుపు అని చెప్పుకోలేరు వాళ్ళు. ఏ ఏమవుతుంది ఏమవుతుంది జనాలు కదా ఓట్లు వేయాల్సింది. ఇక్కడ ఓటర్లు జనాలే ఓట్లు వేయకుండా మీరే రిగ్గింగ్ చేసుకుని వేసుకుంటే రేపొద్దున అధికారం మారితే పరిస్థితి ఎలా ఉంటుంది? ఇదే ఆగ్రహం ప్రజల నుంచి వస్తే ఏ రకంగా ఉంటుంది? ఎవరికేం చెప్పాలనుకుంటున్నారు? వందలాది వీడియోలు బయటకు వస్తా, వందలాది వీడియోలు ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటి? అక్కడ ఓటింగ్ వేయడానికి వెళ్తే మమ్మల్ని పదకొండింటికి రండి, రెండింటికి రండి పోలీసు వాళ్ళే చెబుతున్నారు, మేము ఫోన్ చేసినప్పుడు రండి అని. ఇంకొక చోట ఏమో ఇదే వంట వారు పక్కన పెట్టారని అడిగితే అసలు కర్రలు తీసుకొని రాడ్లు తీసుకొని అక్కడ నించొని ఉన్నారు. ఇంకో గ్రామానికి వెళ్తే అయ్యా మమ్మల్ని ఓటింగ్ కార్యక్రమాన్ని పంపించండి అయ్యా అంటే పోలీసు వారు అడ్డుపడి ఓటింగ్కి వెళ్ళొద్దు ఓటింగ్కి వెళ్ళొద్దు అంటా ఉన్నారు. కాళ్ళు పట్టుకుంటామన్నా కూడా పంపించట్లేదు.
ఇక స్వయంగా అవినాష్ రెడ్డి గారి ఇంటిన హౌస్ అరె ఆయన అరెస్ట్ చేయటం, సతీష్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయటం, ఆ అభ్యర్థి కూడా తిరగడానికి లేదు. ఆ అభ్యర్థి కనీసం ఓటక్కు ఆ అభ్యర్థికి కూడా ఓటు హక్కేసుకున్న ఓటేసే అవకాశం లేకుండా పోతుంది. ఇంక ఇదేమి ప్రజాస్వామ్యం? ఆ జెడ్పీటీసీ ఎన్నికకి పక్క నియోజకవర్గంలో ఉన్న ఏఎంసీ చైర్మన్ గారిని, ఆ జెడ్పీటీసీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి ఆ బీటెక్ రవి గారి భార్యని ఆమెతో పాటు ఆ వ్యక్తి రావటం, పక్క నియోజకవర్గాలతో ఏం సంబంధం? అసలు చూస్తుంటే ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా అనే ఆలోచన కలుగుతూ ఉంది. మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నామా? ఏది కూడా నిజంగా ఇటువంటి ఎన్నికలు ఇంత దారుణంగా బహుశా ఎవరు చేయరు. ప్రజలు వేస్తేనే ఓట్లు, ప్రజలే వేయకుండా రిగ్గింగ్ చేసుకుంటామంటే ఇదేం ఆలోచన? అందుకే ఆ ఉద్దేశంతో మనం రెండు మూడు రోజులు నేను చెప్తానే ఉన్నాం. కేవలం ఆ ఉద్దేశంతో ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతం ఓట్లు అక్కడ ఓటు హక్కు వినియోగించుకునే బూతులు మార్చేసి వీళ్ళు దారిలో వెళ్తుంటే వీళ్ళు ఆపే ప్రయత్నాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. గన్నులు పెట్టడాలు ఇవని అయ్యని పోలీసు వారు అబ్బా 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 సర్వం పోలీసు వారు ఆధీనంలో ఉంది ఈరోజు. ఎట్టి పరిస్థితుల్లో పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారి తరపున అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని ఓడించాలి. ఒక మహిళ చెప్తా ఉంది, ఎందుకు ఆ మాట నేను ఇక్కడ ప్రస్తావించడం కూడా కరెక్ట్ కాదు. ఇక ఎవరో ఒక వాట్సాప్ సంబంధించినటువంటి లీక్ అయితే బయటకు వచ్చింది. ఇదిగో ఈ వాట్సాప్ స్టేటస్ అతను కరెక్ట్ క్లియర్గా చెప్పాడు చూడండి. పరిస్థితి ఏంటి ఐదని అడిగితే ఒక అతను టోటల్ వాళ్ళ కంట్రోల్లో ఉంది, మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉంది, మన కంట్రోల్లో ఏమీ లేదు. తర్వాత అంతేనా ఇంకా అంటే అంతే, ఏమి చేయలేము ఇంకా, మా ఊర్లో ఒక్క ఓటు కూడా వైసీపీకి ఇంతవరకు పడలేదు, అన్నీ వాళ్ళు వేసుకుంటున్నారు అని చెప్పి రిగ్గింగ్ జరుగుతుందని చెప్పి క్లియర్ కట్గా వాట్సాప్ లీక్ ఇది. ఇంతకు మించి సాక్ష్యం కావాలా? గేమింగ్ ఏంటి పరిస్థితి అండి?